యావత్ భారతదేశంలో కాకుండా ఇతర దేశాలలో కూడా వ్యాపించినటువంటి రథయాత్ర ఏదైతే ఉందో ప్రాముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఒరిస్సాకి ఒక ముఖ్యమైనటువంటి రథయాత్రగా చెప్పుకోవచ్చు. ఇది ఒక పండగ వాతావరణంలో ఒరిస్సాలో అయితే పెద్ద ఎత్తున ఒక రథయాత్ర అంటే నాలుగు రోజుల ముందు నుంచే వాళ్ళు ఉపవాసాలు, ప్రత్యేక పూజలు అయితే అయితేనేమి చేసుకుంటూ ఆ జగన్నాథ స్వామిని అయితే జై జగన్నాథ్ అన్న ఇరవై నాలుగు గంటల స్వరముతో వాళ్ళు నిండా భక్తితో మునిగిపోయే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది ఒరిస్సాలో. అయితే నేడు ఈరోజు చూసుకున్నట్లయితే పూరిలో ఉదయం నుంచే ప్రారంభమైనటువంటి రథయాత్ర కార్యక్రమం ఏదైతే ఉందో ఉదయం మధ్యాహ్నం నాటికి దేవుణ్ణి అయితే రథం ఎక్కించడం వీళ్ళ యొక్క సాంప్రదాయం. ఎందుకంటే ఏ దేవతలు, ఏ పూజలు, ఏ ఆ వ్రతాలు చూసుకున్నట్లయితే మూలపు బిందుమున్న ముఖ్యమైన దేవుళ్ళ గ్రహాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో బయటకు తీసుకుని వచ్చే పరిస్థితి అయితే లేదు. ఏదైతే ఉత్సవ విగ్రహాలు ఉంటాయో ఆ ఉత్సవ విగ్రహాలనే తెచ్చి యాత్ర పరంగా లేదంటే ఒక ఆ, సముచిత ఆ ఒక ప్రదేశంగా చూసుకున్నట్లయితే తెలుస్తు తెలియపరుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈ జగన్నాథ స్వామి రథయాత్ర అనేది ప్రత్యేకంగా ఒరిస్సాలోని ఒక మంచి వాతావరణంలో కలిగినటువంటి ఒక రథయాత్ర. రథయాత్ర గురించి అయితే మనం ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా పలాస మండలం తర్లాకోటలో అయితే ఉన్నాం. ఇక్కడ జరిగినటువంటి రథయాత్ర ఏ విధంగా జరుగుతుంది, అసలు ఈ రథయాత్ర ఎప్పటి నుంచి చేస్తున్నారు దానిపై మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఇది ఈ రథయాత్ర అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, అసలు ఈ దేవుణ్ణి మూల విరాట్ని బయటికి తీసుకొచ్చి రథం ఎక్కించే సాంప్రదాయం ఎప్పటి నుంచి ఉంది?
పూర్వం నుంచి ఉంది మన సాంప్రదాయము. జగన్నాథ రథయాత్ర మన రాజుగారి పరిపాలన నుంచి మన రథయాత్ర నడుస్తుంది, చక్కగా నడుస్తుంది. రథయాత్ర అంటే పూర్వం నుంచి రథయాత్ర నడడం, అన్ని విధాలుగా నియమ నీతి నియమగా నడడం అన్ని జరుగుతుంది. జై జగన్నాథం.
అంటే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఏదైనా దేవతలకు ఉత్సవం చేసేటప్పుడు ఉత్సవ విగ్రహాలు వేరేగా పెట్టి పూజలు అయితే చేస్తుంటారు. కానీ ఆ నేపథ్యం ఇక్కడ కనిపించట్లేదు. ఏకంగా ఆ మూల విరాట్నే తీసుకొచ్చి రథం ఎక్కించే పరిస్థితి. ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచి?
అది పూర్వం నుంచే ఉంది, మొదటి నుంచే ఉంది, మన రాజు పరిపాలన నుంచే ఉంది. మూల మనకి ఈ రథయాత్రలో ఒకే జగన్నాథ స్వామి వారు ఉన్నారు. చిన్న విగ్రహాలు అంటే బలరాము, సుభద్రాదేవి చిన్న విగ్రహాలు తొలి నుంచే ఒక విగ్రహాలే, మూల విగ్రహాలకే నా మనం పూజ చేసి రథం ఎక్కిస్తున్నాం. ప్రతిరోజు జాతర నడుస్తుంది, చక్కగా నడుస్తుంది. మన తర్లకోట గ్రామస్తులు అందరూ చక్కగా నడిపిస్తున్నారు, బాగుంటుంది జాతర కూడా.
అంటే ఏ తిథిలో ఈ యొక్క యాత్ర అనేది నిర్ణయిస్తారు?
మనకి ఆషాఢ నెల కృష్ణపక్ష తదియ ఆదివారం ఇవాళ పడింది కాబట్టి మనకి రథయాత్ర నడుస్తుంది.
ఎన్ని రోజుల పాటు ఈ రథయాత్ర నడుస్తుంది?
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు తర్వాత అలా వాళ్ళ అక్కల ఇంటికి వెళ్తారు, అక్కడ తొమ్మిది రోజులు ఉంటారు. తొమ్మిది రోజుల్లో మళ్ళీ తిరిగి ప్రయాణం చేస్తారు.
ఈ తొమ్మిది రోజులు ఏ కార్యక్రమాలు జరుగుతాయి?
తొమ్మిది రోజులు దశావతారాలు కూడా నడుస్తుంది. దశావతారం ఒక్కొక్క అవతారం ఒక్కొక్క అవతారం అంటే దశావతారం, దశావతారం దసరా అవతారాలకి రోజుకు ఒక అవతారం, రోజుకు ఒక భోగం ప్రతి నెల.
రోజుకొక అవతారం.
తర్వాత హరపంచమి రోజు మన లక్ష్మీదేవి అంటే మన జగన్నాథ స్వామి వారు వాళ్ళ అన్న వాళ్ళ చెల్లి ముగ్గురు జాతర వెళ్ళిపోయారు. కానీ భార్యకు పట్టుకుని వెళ్ళలేదు. వాళ్ళ కోపం మీద హరపంచమి రోజు రథం ఎరకొట్టడానికి వెళ్తారు. అక్కడ జగన్నాథ స్వామి లక్ష్మీదేవితో కొద్దిగా గొడవ అవుతారు. గొడవ అయిన తర్వాత మళ్ళీ మరో రోజు తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ గుడికి వస్తారు. రథయాత్ర చక్కగా నడుస్తుంది పూర్వం నుంచి, ఇప్పుడు కాదు, రాజు పరిపాలన నుంచి రాజుగా నడిపించేది ఇవన్నీ.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది ఇంచుమించు ఎన్ని వందల సంవత్సరాలు,
ముందు
ఐదు ఆ సుమారు ఐదు వందల సంవత్సరాల నుంచి నడుస్తున్నారు. అది మన రాజుగారు కూడా పరిపాలన రాజుగారే నడిపిస్తున్నారు అంతా. జై జగన్నాథ స్వామి.
ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఈ రథయాత్ర గురించి ఎక్కడి నుండి మీరు వచ్చారు, ఎందుకు అసలు దీనిలో దీనిలో ప్రత్యేకత ఏంటి?
మేము కాశీబుగ్గ వాస్తవ్యం అండి. మేము చిన్నప్పటి నుంచి మా నానమ్మ గారితోని మా అమ్మమ్మ గారితో ఇక్కడికి మేము చిన్నప్పుడు ఎప్పుడు ఎలాగైతే చిన్నపిల్లలు వస్తున్నారో మేము అలాగే చిన్నప్పుడు నుంచి వచ్చేవాళ్ళం అండి. వాళ్ళందరూ తెల్లారి ఏడున్నర ఎనిమిది గంటలకి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏమి భోజనం చేయకుండా కేవలం ఏదో ఫ్రూట్స్ పట్టుకొని వచ్చి ఇక్కడ భోజనం చేసి సాయంకాలం రథయాత్ర అయిన తర్వాత రాత్రి ఏడు గంటలకి చేరేవారండి. వాళ్ళతోని మేము ఇక్కడ వచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంగణంలో ఆడేవాళ్ళం అండి. ఇదంతా మాకు అలా గుర్తుండేది. మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మా వీధిలో చాలా మందికి కలెక్షన్ చేసుకుని ఈ వీధిలో చెప్పేసి కాశీబుగ్గ పూజారి వీధి నుంచి మేము అందరం వచ్చి చాలా మందికి కలెక్షన్ చేసుకుని మాకు కలిగింది ఇస్తూ అన్ని రకాలుగా ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై రకాలుగా ప్రసాదాలు అవనివ్వండి, స్వీట్లు అవనివ్వండి, మాకు తోచింది అంతా కూడాను ఇక్కడ తీసుకుని వచ్చి స్వామివారికి చెల్లించి మా అమ్మ అమ్మవారితో కానీ మా నాన్నగారితో మా ఫ్రెండ్స్ తోని ఇక్కడికి వచ్చి చాలా సరదాగా ఆ స్వామివారికి చెల్లించి ఇక్కడ ఇది ఈ ప్రసాదాన్ని అందరికీ పనిచేస్తున్నామండి.
పూజారి వీధి.
మేము చిన్నప్పటి నుంచి వచ్చేటటువంటి కార్యక్రమాన్ని స్వామివారికి అర్పణ చేస్తూ జై జగన్నాథ్.
గత కొన్ని గత కొన్నేళ్లుగా కొన్ని సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఈ రథయాత్ర ప్రక్రియ అనేది కొనసాగుతా ఉంది. అప్పటి సాంప్రదాయమే ఇప్పటి వరకు కూడా సాంప్రదాయం కొనసాగిస్తా ఉన్నారు. అయితే పద్ధతుల్లో ఎటువంటి ఏ తక్కువ కాకుండా ప్రతి ఒక్క అణు అణువు పద్ధతితో పాటిస్తూ పూరిలో ఏ విధంగా జరిపిస్తున్నారో రథయాత్ర అనేది, ఆ రథయాత్ర కూడా అదే పద్ధతిలో ఇక్కడ కూడా కొనసాగించడం ఒక ఒక ప్రత్యేకమైనటువంటి వింతగా చెప్పుకోవచ్చు. ఈ ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే అక్కడ లక్షల్లో ఉన్నటువంటి భక్తులైతే ఇక్కడ వేలల్లో వందల్లో ఉన్నటువంటి భక్తులతోనైనా ఈ యొక్క రథయాత్ర కొనసాగించి ఇప్పటి వరకు కొన్ని వందల ఏళ్ల క్రితం నాటి రథయాత్రని కొనసాగించే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వీడియో జగన్ తో సురు, ఎస్ఆర్టీవీ.
ఏ కాడదా కాడదా କଣ ବାବୁ କଣ ବସିବା?